ఏందా తేజ్గా, కుందేళ్ళు ఏం చేస్తున్నాయిరా?
గుండె తింటుంది. నీకు నీకు రెండు రానత్త నీకు ఈ రెండు తింటాను.
తింటానయా? ఏం తింటున్నాయి? ఏం తింటున్నాయి తేజ్గా?
మేము మిరకాయలు తింటాను. నేను మిరకాయల
మిరపకాయలా? మిరపకాయలు తింటున్నాయారా? అవి మిరపకాయలు, ఈ మిరపకాయలు అంటారు ఎట్ని?
ఇంకోటి వచ్చింది ఈడ ఎక్కడ కాదు, ఇంకోటి
ఏడా
ఎందాక ఈడి మీదకి వచ్చి కొరుకుతాం.
వచ్చిందా?
వాడి మీదకి వచ్చింది ఒకటి.
No, no, సరేనా?
ఆ, ఆ,
ఇది ఇది
ఈతింది ఈతంది ఎక్కి
ఆ. ఏది?
ఏమొచ్చింది?
ఆడు ఇంకోటి దేవుడు
ఎవడాడు? అకీరా నందన్ గాడా? ఏం చేసిండు?
ఇంకోటి ఇచ్చింది.
కేక్ తీసి ఆడ పెట్టిండు నాన్న.
కేక్ తీసాడు పెట్టిండా?
కుందేళ్ళు ఆడ కాలు పెట్టి తిరుగుతా ఉంటాయి అయితే ఆడ పెడతాండు.
వాడు చెవి తిండ పిచ్చినాయాలి వీడు. ఏ
తినాలి, అన్ని తినాలి.
ఏమమ్మాయి కుందేళ్ళు, ఏందమ్మాయి ఎప్పుడు పుడతాయండి మీకు పిల్లలు? ఏంటంటే చూడు పర్క్ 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 అని దానికి కొంచెం కడుపు నిండినట్టున్నది, వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇది చిన్నది, ఇది తెల్ల కుందేలు ఆడది, ఇది ఆడది, అది రెండు కదా.
ఏది? మగ ఈ రెండా?
అది మగది, ఇది ఈ రెండు మగది.
ఏయ్! నంది రా.
పొద్దున్నే నేను అయ్యేసిలా అలా
ఆ. మళ్ళా ఏంటి? నాన్న ఈడు అందరిలో తెచ్చేస్తున్నట్టుండు.
అయ్యి
రే నువ్వేదంటే నీకాకరే స్వామి.
బాంబులు వేసాక అత్త
మంచం మీద కూర్చోపోయింది. బాంబులు తెచ్చేస్తాడంట కుందేలు మీద.
ఎవరి మీద?
కుందేలు మీద.
నేను నీకు నీకు నా మమ్మల్ని నా నాకు తిన్నది ఈలిక అవన్నీ లేచింది పెట్టను నాకు.
నా మీద తెచ్చేస్తావా? నీకా?
ఈడే.
ఏమంటాడు రా వాడు అసలు? జరిగి నందు లేదు నందు, వాడు ఏమంటాడు అసలు? వాడి కథ అంత తెలుసుకోవాలి. ఏంద్రా చెప్పురా, ఇప్పుడు చెప్పురా, చెప్పురా.
నాన్న నీకు నదేది చత్తదంతా విలేజ్ బొమ్మలు చద్దంతా విలేజ్ బొమ్మలు నాకు చికెన్ దీన్ని నీరే పేన గుండెలకి మళ్ళీ బేనికి ఇంకా బాంబు బాంబులు పెట్టి పేలిత
కుందేలకా? కుందేలకి ఏం తెచ్చేస్తావా?
బాంబులు పెట్టి పేలుతావు కుందేలుని. ఇప్పుడు గే కాలు వాగు మరి, ఇప్పుడు పేలుద్దు వాగు, ఇప్పుడు పేలు పేలురా.
పేరు
ఇదిగో అదిగో పేలురా పేలురా పేలురా, ఇదిగో అదిగో పేలు పేలురా. అవి వస్తుందా? ఇప్పుడు చేసుకొచ్చేస్తాను.
తిను, ఇదిగో.
అదిగో పేలు, అది ఇప్పుడు పేలు. బా బాంబు తెచ్చి పేలుస్తానంటే బాంబు తెచ్చి పేలుతావా మరి కుందేల్ని?
నాన్న చూడు నాన్న, కేక్ నడ చేస్తుండో మంచిది.
కేక్ నాటు చేయగాకరా తినేది అకిరా. తినేవాడే కదరా స్వామి.
ఏదో వద్దకపోతే ముందే చెప్పాల్సింది కదా, నేను ఇచ్చేవాడినే కాదు అసలు నీకు.
ఇదిగో ఇదిగో.
ఇప్పుడు నువ్వే తిను, తిను. తినకపోతే మీ అమ్మకి చెప్తా.
ఆడతాడు.
ఎంతేజ్గా చెప్పురా బాయ్.
మూడు నేను లేదా మా నాన్న కలిసి వెళ్ళిపోతుంది బండికి.
బండి ఎక్కి మాత్రం
బండి తెచ్చుకొని వెళ్ళిపోతుంది. ఇదిగో తెచ్చుకొని వెళ్ళిపోతుంది. ఇదిగో తెచ్చుకొని వెళ్ళిపోతుంది.
యాడికి పోతుంది చెప్పరాదు.
ఇదిగో జుబ్బడిగా చేసుకొని
ఏంద్రా అకిరా ఈడే అంద అంటాడు. ఒక పీకి పీకి దూరా చెంపకేశాన్ని దిగ దిగ ఏంద అర్థం కాకుండా మాట్లాడుతుండే. చెంపకేసి ఒక్క దిగ ఒక్క పీకి పీకి రాని.
అది పెద్దగా అయిపోయింది చాలా.
కొరుకుతుంది రే, అవసరమా?
పైకి
కొరుకుతుంది.
ఎగురుతుంది అయ్యా. తిను తిను తిను, వేసుకో వేసుకో,
ఈడిది కాదు పాపము, వాడిది వాడిది వాడిది.
తిను తిను. ఇదిగో.
<laughs>